మనందరూ కూడా లేచి నుంచున్నట్లయితే మనం లేచి నుంచున్నట్లయితే దావీదు మహారాజు రాసిన దావీదు కీర్తనలు పదిహేనవ అధ్యాయాన్ని మనం చదువుదామండి. పదిహేనవ అధ్యాయం. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగు వాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యమును వడ్డీకియ్యడు. నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడును కదల్చబడడు. ఆమేన్. మరి మనం చూసినట్లయితే ఈరోజు మరి పాత నిబంధన కాలంలో మరి పాత నిబంధన సమయంలో జరిగినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి కానాన్ కనాను దేశానికి ప్రయాణం అయ్యేటప్పుడు జరిగినటువంటి ఒక సంఘటన. ఈ సంఘటన గురించి మనం ఈరోజు ధ్యానిద్దాం. అందులో ముఖ్యమైనటువంటి అంశం ఆయన మీరు చూస్తున్నారు కదా, పరిశుద్ధతకు ప్రమాణము విశ్వాసమే. పరిశుద్ధతకు లేక నీతికి నీతికి ప్రమాణము ఏంటి అంటే విశ్వాసమే. ఈ యొక్క అంశాన్ని గురించి మరి దేవుడు ఈ గ్రంథంలో ఈ సంఘటనలో చేసినటువంటి విషయాలు మరి మనమందరం కూడా ధ్యానిద్దాము. అందరం కూడా తల వంచుకున్నట్లయితే ప్రార్థన పూర్వకంగా మరి ప్రార్థన చేసి ఈ యొక్క అంశంలో ముందుకు వెళ్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ పాదాలకి వందనములు, మీకే స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. అదిగో మా తండ్రి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశమునకు నుండి మరి కనాను దేశమునకు ప్రయాణమైపోతున్నప్పుడు జరిగినటువంటి ఒక సంఘటనను ఈరోజు మేము ధ్యానించబోతుండగా తండ్రి అయిన దేవా, సంఘమునకు కావలసినటువంటి మంచి హెచ్చరికలను మరి మీరు దయచేయండి. నా తండ్రి అయిన దేవా, ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైన అంశము మా తండ్రి అయిన దేవా మరి పరిశుద్ధతకు ప్రమాణము విశ్వాసమే అనేటువంటి విషయాన్ని మీ పరిశుద్ధ లేఖనాల్లో మీరు తెలియజేస్తున్నటువంటి విషయాన్ని నీ దాసుడనైన నేను తండ్రి అయిన దేవా మీ యొక్క బిడ్డలకు తెలియజేయబోతుండగా మీరు మాకు తోడుగా ఉండండి, సహాయం చేయండి. ప్రకటిస్తున్న నాకును వింటున్నటువంటి వారికి మీరు తోడుగా ఉండి సహాయం దయచేయమని యేసు క్రీస్తు నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు మీకు అందరికీ వందనాలు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలు మరి ఐగుప్తు దేశం నుంచి ఆ, కనాను దేశానికి వెళ్ళేటప్పుడు మోషే యొక్క నాయకత్వంలో, మోషే గారి యొక్క నాయకత్వంలో వారు బయలుదేరి వెళ్తున్నారు. ఈ యొక్క అంశము మనం చూస్తే సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది. దాన్ని మనం తర్వాత దాన్ని చూసుకుంటూ ఈ యొక్క అంశాన్ని మనం ధ్యానిద్దాం. అయితే వాళ్ళు బయలుదేరి వెళ్తున్నప్పుడు ఆ, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మరి ఇంచుమించిన వారు ఆరు లక్షల మంది బయలుదేరారు. ఎందుకంటే ఆరు లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి బయలుదేరారు. మరి వారిని దేవుడు పాలు తేనె పారించు దేశానికి నడిపిస్తున్నాడు మోషే గారి నాయకత్వంలో. అయితే వాళ్ళు అనేకమైనటువంటి దేశాలను, రాజ్యాలను జయించుకుంటూ వస్తూ ఉన్న సమయంలో మోయాబు అనేటువంటి ఆ, దేశానికి వచ్చినప్పుడు అక్కడ జరిగినటువంటి సంఘటన ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. ఆ, ఇరవై మూడవ అధ్యాయం సంఖ్యాకాండంలో మనం చూద్దాం. సంఖ్యాకాండం కొద్దిగా ఫ్యాన్ స్లో చేశారు. మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండవ అధ్యాయము సంఖ్యాకాండం ఇరవై రెండవ అధ్యాయంలో ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా కొన్ని లక్షల మంది మరి బయలుదేరి వస్తున్నారు. మోయాబు దేశానికి వస్తూ మోయాబు రాజు దగ్గరికి, మోయాబు దేశం మీద నుంచి వెళ్ళడానికి వాళ్ళు బయలుదేరి వస్తున్నప్పుడు అక్కడ జరిగినటువంటి సంఘటనలు మనం చూసుకున్నట్లయితే ఆ మోయాబు రాజు బాలాకు బాలాకు మోయాబు దేశాన్ని పరిపాలన చేస్తున్నాడు. ఆ మోయాబు రాజు అయిన బాలాకు వీళ్ళందరినీ చూసి భయపడిపోతున్నాడు. వీళ్ళందరినీ చూసి, ఇశ్రాయేలు ప్రజలు చూసి భయపడుతూ ఆయన ఏం చేయాలి, ఇంతమంది జనాలు వస్తుంటే నా యొక్క దేశం ఏమైపోద్ది, నేను ఏమైపోతాను, నేను ఓడిపోతాను కదా అని చెప్పి ఏం చేస్తాడంటే ఆ అతను బిలాము అనేటువంటి ఒక ప్రవక్తని కనుగొని ఆ బిలాము ప్రవక్తని తీసుకొని వచ్చి ఇశ్రాయేలు ప్రజల్ని, ఎందుకంటే బిలాము అనేటువంటి ప్రవక్త దేవుని ప్రవక్తే. అతడు ఎవరిని దీవిస్తే వారు దీవించబడతారు, ఎవరిని శపిస్తే వారు శపించబడతారు. కాబట్టి బాలాకు ఏం చేస్తాడంటే బిలా బిలాముని తీసుకొని వచ్చి ఈ జనాంగాన్ని చూపించి వీరిని నువ్వు శపించాలి అని చెప్తున్నాడు అనమాట. ఇరవై రెండవ అధ్యాయము మరి ఆరో వచనం చదవమ్మా. ఇరవై రెండు అధ్యాయం ఆరో వచనంలో, కాబట్టి నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుము, వారు నాకంటే బలవంతులు, వారిని హతము చేయుటకు నేను బలమొందుదునేమో, వారిని జయించడానికి నీవు వచ్చి వారిని శపిస్తే నాకు బలం వస్తుంది, నేను వారిని జయించగలను అని అతను అంటున్నాడు.
కాబట్టి నా నిమిత్తము ఈ జనులను శపించుము. వారు నాకంటే బలవంతులు, వారిని హతము నేను బలపొందుదునేమో. అప్పుడు నేను జయించడానికి అప్పుడు నేను నీ దేశంలో నుండి వారిని తోలివేయుదును.
ఆ, ఆ, వారిని నేను తోలివేయుదును.
ఏలయనగా
ఏలయనగా నీవు దీవించువాడు దీవించబడుననియు, నీవు శపించువాడు శపించబడుననియు నేను ఎరుగుదును.
దీవించువాడు దీవింపబడునని, శపించువాడు శపించబడునని. నేను కాబట్టి.
కాబట్టి ఈ విషయాన్ని మోయాబు రాజు అర్థం చేసుకొని బిలామును తీసుకుని రావడానికి మోయాబు దేశంలో కొంతమంది అధిపతుల్ని, పెద్దల్ని బిలాము దగ్గరికి పంపిస్తాడు. బిలాము దేవుని ప్రవక్త. బిలాము దగ్గరికి మోయాబు అధిపతులు వీళ్ళందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. వస్తే బిలాము గారి దగ్గరికి వస్తే బిలాము గారిని, అయ్యా మరి ఒక దేశం ఒక జనాంగం వస్తుంది, మరి ఆ జనాంగం చాలా బ- బలమైన జనాంగం, చాలా మంది ఉన్నారు, మరి మా దేశాన్ని మరి వాళ్ళు ఓడించే పరిస్థితి కనపడుతుంది, వాళ్ళని చూసి మాకు భయం వేస్తుంది, కాబట్టి మా రాజు అయినటువంటి బాలాకు గారు నేను రమ్మని చెప్పారు, మేము వచ్చి వారిని శపిస్తే మరి మేము వారిని జయించగలం అని చెప్తానికి ఆ అధిపతులందరూ వచ్చి బిలాముతో ఈ విషయం చెప్తారు. అయితే బిలాము, సరే మీరు ఈ రాత్రి నా దగ్గర ఉండండి, నేను దేవుని దగ్గర మరి ప్రార్థన చేసి అడుగుతాను, నేను వెళ్ళాలా వద్దా అని దేవుణ్ణి అడిగిన తర్వాత నేను మీతో పాటు వస్తా అని బిలాము ఏం చెప్పాడంటే ఉండమని చెప్పాడు. ఆ రాత్రి బిలాము దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏమని తెలియజేస్తాడంటే, దేవుడు నీవు వెళ్ళకూడదు, వారు నా ప్రజలు, వారు ఆశీర్వదించబడిన వారు, కాబట్టి నువ్వు మాత్రం వెళ్ళకూడదని చెప్పాడు బాలాకు బిలాము. అయితే బిలాము ఏం చేస్తాడంటే, సరే దేవుని ప్రార్థన చేస్తా, దేవుడు ఆ విధంగా చెప్పాడు కదా, చెప్తే సరే వీళ్ళేమో బలవంతం చేస్తున్నారు కాబట్టి మళ్ళా మళ్ళా అడుగుతున్నాడు దేవుడు. అడుగుతుంటే సరే వెళ్తే వెళ్ళు, వెళ్తే వెళ్ళు, నేను ఏం చెప్తానో అదే నువ్వు చెప్పాలి. నేను నా ఆత్మ ద్వారా ఏమిటైతే చెప్పానో నువ్వు అదే విషయాన్ని ఆ ప్రజల మీద ఆ ప్రజల్ని నువ్వు దీవించాలి, అంతే తప్ప నీ ఇష్టానుసారంగా నువ్వేమి చేయడానికి వీల్లేదు అని చెప్పాడు. అప్పటికి దేవునికి ఇష్టం లేదు వెళ్ళడం. కానీ బిలాము సరే నేను వెళ్తానంటున్నాడు, సరే వెళ్తే వెళ్దావు కానీ నేనేం చెప్తే అదే చెయ్యి అని చెప్పాడు. సరే అయినా సరే బిలాము ఉదయం బయలుదేరి బయలుదేరి వెళ్తున్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతాయంటే, ఒక ప్రా వస్తూ ఉన్నప్పుడు ఆ బిలాము ఆ గాడిదని ఎక్కించుకొని వస్తూ ఉన్నాడు, గాడి మీద వస్తున్నాడు. వస్తూ వస్తున్నప్పుడు కొంత దగ్గరికి వచ్చిన తర్వాత గాడిదని ముందుగా యెహోవా దూత అడ్డొచ్చి వెళ్ళనీయకుండా అడ్డుపడుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళొద్దని దేవుడు చెప్పాడు, కానీ ఇటు వెళ్తున్నాడు. ఓకే, ఒకసారి మనం ఒక పని చేసాం, ఒక పని వద్దు వద్దు అన్నాం అనుకోండి, వద్దు వద్దు అని అంటుంటే వెళ్తాను వెళ్తాను అని అంటే ఏం చేస్తాం, పోతే పోరా, నేను వద్దన్నా కానీ నువ్వు చేస్తానన్నావు కదా, పో, పోతే పో అంటా కోపంతో, ఇష్టం లేకపోయినా సరే. అలాగే దేవుడు మాత్రం ఇష్టం లేదు, ఇశ్రాయేలు ప్రజల్ని శపించడం దేవునికి ఇష్టం లేదు. అయినా సరే బిలాము ఊరికే ఇలా అడుగుతూ వల్ల సరే వెళ్తే వెళ్ళావు కానీ నేను చెప్పినట్టుగా చేయాలి, అప్పటికే దేవునికి ఇష్టం లేదు. కానీ అందుకోసమే దేవుని యొక్క దూత ఏమైందంటే మార్గ మధ్యలో ఆ బిలాముని ఎదుర్కొని అడ్డగించింది దేవుని దూత. అయితే ఆ విషయం బిలాముకి అర్థం కావట్లేదు. గాడిదకు మాత్రం కనపడుతున్నాడు, దేవుని దూత గాడిదకు మాత్రమే కనబడుతున్నాడు, బిలాము మాత్రం కనబడటం లేదు. మరి ఒకసారి అలా అయింది, మళ్ళా రెండోసారి మళ్ళా రెండోసారి కూడా అలాగే బిలాముకి గాడిదకి యెహోవా దేవుని దూత అర్థం అడ్డు వచ్చింది. అయినా సరే గాడిదని ఇంకా ముందుకు తీసుకొని పోతూనే ఉన్నాడు.
సరే, చివరికి మూడోసారి ఏం జరిగిందంటే రెండు ఇరుకు అంటే బాగా ఇరుకుగా ఉండేటువంటి సందు దగ్గరికి వచ్చిన తర్వాత ఆ సందు దగ్గర అసలు వెళ్ళడానికి దారి లేదు. దారి లేని దగ్గర యెహోవా దూత అడ్డంగా వచ్చి నిలబడి నిలబడినప్పుడు ఆ గాడిద ఆ సన్న ఆ సన్న దారిలోంచి వెళ్ళాలి. వెళ్ళాలంటే వెళ్ళకంటే ఏం చేస్తున్నాయంటే అది ఆ కింద పడిపోతుంది, కింద కూలిపోతుంది. మనం అదే అధ్యాయం ఇరవై రెండు అధ్యాయము మరి ఇరవై తొమ్మిదవ వచనం చూద్దాం. ఇరవై రెండు ఇరవై తొమ్మిది
బాలా బాలాకు ఎడారికి ఎదురుగా ఉన్న పెయోరు శిఖరమున బిలాము తోడుకొని పోయిన తర్వాత
ఇరవై రెండు అధ్యాయము ఇరవై తొమ్మిది.
బా అనగా అని బిలాము, నీవు నా మీద తిరగబడితివి, నా చేత ఖడ్గమున్న ఎడల
నీవు నా మీద తిరుగుబడితివి, నా చేత ఖడ్గమున్న యెడల నిన్ను చంపేందునని
నిన్ను చంపియుందునని గాడిద గాడిదతో అనెను.
గాడితో అను బిలాము నీవు నా మీద తిరుగుబడితివి.
అందుకు గాడిద
ఎవరితో అన్నాడు? గాడితో అంటున్నాడు. గాడితో ఏమన్నాడు? నువ్వు నా మీద తిరుగు, రెండు సార్లు నాకు అడ్డం వచ్చేసావు. కానీ అడ్డం వచ్చింది ఎవరు? యెహోవా దూత. కానీ బిలాముకి అర్థం కావట్లే. అండి ఇప్పుడేమన్నాడంటే నువ్వు నాకు నా మీద నువ్వు తిరగబడుతున్నావు, నాకు అడ్డంగా ఉన్నావు, నాకు వ్యతిరేకంగా ఉన్నావు, నా చేతిలో కనుక ఖడ్గం ఉన్నట్లయితే నిన్నేం చేసేవాడిని? నరికేసేదాన్ని, నరికేసేవాడిని అంటున్నాడు ఇక్కడ.
అందుకు గాడిద, నేను నీ దానినైనది మొదలుకొని నేటి వరకు నువ్వు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను కానా నేనెప్పుడైనాను నీ నీకిట్లు చేయుట కద్దా అని అని బిలాముతో అనగా అతడు లేదనెను.
అందుకు గాడిద నేను నీ దానినైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుతూ వచ్చిన నీ గాడిదని కానా నేనెప్పుడైనా నీకిట్లు చేత కదా బిలాముతో అనగా అతడు లేదనెను.
అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచెను తెరిచెను గనుక దూసిన ఖడ్గము చేత పట్టుకొని త్రోవలో నిలుచున్న యెహోవా దూత అతడు చూచి తల వంచి సాష్టాంగ నమస్కారం చేయగా, యెహోవా దూత, నీ ముమ్మారు నీ గాడిదను నీవేల కొట్టితివి?
అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచిన కనుక దూసిన ఖడ్గము చేత పట్టుకొని త్రోవలో నిల్చున్న యెహోవా దూత అతన్ని చూసి తల వంచి సాష్టాంగ నమస్కారం చేయగా, యెహోవా దూత నీ ముమ్మారు నీ గాడిదను నీవేల కొట్టితివి,
ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనదని మైనది గనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చి
నా ఎదుట నీ నడత విపరీతమైనది కనుక నేను విరోధినై బయలుదేరి వచ్చితిని.
ఆ గా ఆ గాడిద నన్ను చూచి నీ ముమ్మారు నా ఎదుట నుండి తొలగెను.
ఆ ఆ ఆ నీ ముమ్మారు నా ఎదుటి నుంచి తొలగెను, నా ఎదుటి నుంచి తొలగకపోయినట్లయితే నిశ్చయంగా ఆ ఆ ఆ నేను చంపేసేవాడిని అని యెహోవా దూత ఎవరితో?
అది నా ఎదుట నుండి తొలగని ఎడల నిశ్చయముగా నేనిప్పుడే నిన్ను చంపి దాని ప్రాణము రక్షించి ఉండెదను.
బిలాముతో అంటుంది. అంటే బిలాము బాలాకు దగ్గరికి వెళ్ళటం దేవునికి ఇష్టం లేదు. ఇష్టం లేకపోయినా సరే బిలాము బాలాకు దగ్గరికి వెళ్తున్నాడు. కాబట్టి గాడిద చూడండి, గాడిద మానవ స్వరంతో మాట్లాడి ఆ యొక్క బిలాం బిలాము యొక్క అవిధేయతను మరి అడ్డగించింది, అవిధేయతను తెలియజేసింది. అయినా సరే బిలాముకి బుద్ధి రాలే. అరే ఇంత దేవుని యొక్క దూత కూడా నాకు అడ్డంగా వచ్చి దేవుని దూత చెప్పాడు, కాబట్టి ఇక నేనేం చేయాలి చెప్పండి? ఒక విధంగా చెప్పాలంటే బిలాము ఏం చేయాలంటే తిరిగి వెళ్ళిపోవాలి, తిరిగి వెళ్ళిపోవాలి. కానీ అతను ఏం చేశాడంటే ఇంకా వెళ్ళకుండా ఉన్నాడు. సరే అయితే వెళ్తే వెళ్ళావులే, వెళ్తే వెళ్ళావు కానీ జాగ్రత్త, నీవు నేను చెప్పినట్టుగానే చేయాలి అని యెహోవా దూత బిలాముకు తెలియజేసింది. కాబట్టి బిలాము బయలుదేరి మరి వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క బాలాకు దగ్గరకు వచ్చేసాడు. బాలాకు దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ జరిగినటువంటి సంగతిని మరి ఆ జనాంగాన్ని చూసినప్పుడు, బాలాకు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల జనాంగాన్ని అంతా చూసినప్పుడు, వీళ్ళందరూ చూస్తే నా తప్పనిసరిగా నాకు ఓడిపోవడం జరుగుద్ది, వీరిని ఎట్లయినా నువ్వు శపించాల్సిందే, శపించమని చెప్పి బాలాకుతో బాలాకు బిలాముతో చెప్తున్నాడు. అయితే దేవుడు ఏమని చెప్తున్నాడంటే, వారు ఎటువంటి వారంట, ఇశ్రాయేలు ప్రజలు ఆశీర్వదింపబడిన వారు వారు కాబట్టి వారిని నువ్వు శపించకూడదు, నువ్వేం చేయాలి, దీవించాలి అని చెప్పాడు. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలు, ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల నుంచి చెప్తున్న మాట,
రాజు యొక్క జయధ్వనిని వారిలో ఉంది.
ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు
ఆయన యాకోబులో ఏ దోషమును కనుక్కోలేదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనమును చూడలేదు.
కనుగొనలేదు ఇశ్రాయేలులో ఏ వంకరతనమును చూడలేదు. అతని దేవుడైన యెహోవా అతనికి తోడై ఉన్నాడు.
అతని దేవుడైన యెహోవా అతనికి తోడై ఉన్నాడు.
రాజు యొక్క జయధ్వని
ఆ రాజు యొక్క జయధ్వని వారిలో ఉన్నది.
వారిలో ఉన్నది. దేవుడు ఐగుప్తులో నుండి వారిని రప్పించెను.
దేవుడు ఐగుప్తులో నుండి వారిని రప్పించెను.
గురుపోతు వేగము వంటి వేగము వారికి కలదు.
గురుపోతు వేగం వంటి వేగము వారికి కలదు.
నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు.
నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు.
ఆయా కాలములందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇశ్రాయేలులకు తెలియచెప్పబడును.
ఆయా కాలము యందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇశ్రాయేలులకు తెలియజేయబడును. చూడండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు ఇశ్రాయేలు ప్రజల గురించి ఏమని చెప్తున్నాడు? ఇశ్రాయేలు ప్రజలతో ఏమన్నాడంటే, ఆయన యాకోబులో ఏ దోషము లేదు, ఇశ్రాయేలు ఏ వంకరతనము లేదని చెప్తున్నాడండి. ఇక్కడ మనకి ప్రమాణం అది నేను చెప్పేది ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు యెహోవా యందు విశ్వాసం కలిగి ఉన్నారు. ఆ విశ్వాసంతో వాళ్ళు జీవిస్తున్నారు. కాబట్టి దేవుడు మన నుండి కోరేది ఏంటంటే విశ్వాసం. దేవుడు విశ్వాసం కావాలి. దేవుడికి మనం నుండి కోరేది ఏంటంటే విశ్వాసం. ఇశ్రాయేలు ప్రజల్లో ఆ విశ్వాసం ఉంది. విశ్వాసం వాటి మటుకు దేవుని మీద ఉంది. వారికి ఎవరిని నమ్మరు, యెహోవా దేవుని మీద నమ్ముతారు. బట్ కానీ వారు కూడా కొన్ని తప్పులు చేశారా లేదా చెప్పండి? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో వచ్చి ఎన్నిసార్లు తప్పులు చేశారు? ఎన్నోసార్లు వాళ్ళు తప్పులు చేశారు, ఎన్నోసార్లు కొంత అవిధేయతగా జీవించారు. బట్ అయినా సరే వాళ్ళు యెహోవా దేవుని యందు మాత్రం విశ్వాసం కలిగిన వాళ్ళే. విశ్వాసం వాళ్ళకు ఉంది. కానీ పరిస్థితులను బట్టి, ఆయా పరిస్థితులను బట్టి వారు కొద్దిగా దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు. కానీ వారు మాత్రం విశ్వాసవంతులే. కాబట్టి అందుగురించే విశ్వాసాన్ని బట్టి దేవుడు వారిని ఏమన్నాడు చూడండి. ఐగుప్తు దేశం నుంచి వారు ఎన్నో దేశాలను జయించుకుంటూ వచ్చారు. వస్తూ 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 ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ వచ్చేటప్పుడు మోయాబు దేశానికి వచ్చేటప్పటికల్లా యెహోవా దేవుడు ఏమని చెప్తున్నాడంటే, యాకోబులో
ఏ దోషము లేదు,
యాకోబులో ఏ దోషము లేదా? దోషం లేదా అండి?
కనుగొనలేదు.
దోషం ఉంది. ఇంకా ఇశ్రాయేల్లో ఏ వంకరతనము లేదా?
ఉంది.
ఉంది. ఉన్నా సరే లేదని ఎందుకు అంటున్నాడు దేవుడు?
విశ్వాసం.
విశ్వాసం. విశ్వాసం వలన దేవుడు వారిని క్షమించగలడు.